రాష్ట్ర joint secretary Telangana Youth Congress ex defence man Mamidala Santosh Reddy నేతృత్వంలో తిరుమలగిరి జయలక్ష్మి గార్డెన్లో ఎక్స్ సర్వీస్ మెన్స్ వారి కుటుంబ సభ్యులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, భారీ ఎత్తున ఎక్స్ డిఫెన్స్ సర్వీస్ మ్యాన్స్ వారి కుటుంబ సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మామిడాల సంతోష్ మాట్లాడుతూ మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ నుంచి హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఎక్స్ సర్వీస్ మెన్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ పట్నం సునీత మహేందర్ రెడ్డిని మల్కాజ్గిరి ఎంపీగా గెలిపించుకోవాలని అన్నారు. అదేవిధంగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి సాయి గణేష్ కి మద్దతు ఇవ్వాలని కోరారు. అదేవిధంగా ex defence service men demands ను పట్నం మహేందర్ రెడ్డికి, మైనంపల్లి హనుమంతరావుకి వివరించారు. కంటోన్మెంట్లో ఎమ్మెల్యే అభ్యర్థి, మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తామన్నారు.
సోదరులు శ్రీకాంత్ రెడ్డి గారికి many many happy returns of the day, happy birthday. ఇది ఒక మంచి సమయం అందరి అందరినీ కలుసుకోవడానికి. షెడ్యూల్ పెట్టుకొని కూడా శ్రీకాంత్ రెడ్డి గారి బర్త్డేకు తప్పకుండా రావాలి, మీరు విష్ చేయాలి పర్సనల్గా వస్తే అంటే ఇక్కడికి రావడం జరిగింది. Once again wish you all success, good luck for future. ఇక్కడికి అంటే వాళ్ళ అన్నగారు ఎక్స్ సర్వీస్ మ్యాన్, అందుకు ఎక్కువ శాతం ఇక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ కనిపిస్తా ఉన్నారు. అందుకు I take undue advantage if you don't mind. ఎందుకంటే ఎలక్షన్స్ పీరియడ్ కాబట్టి మీ గురించి రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా గత ప్రభుత్వం ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ కి ఎన్నో వాగ్దానాలు ఇచ్చి దానికి స్టిక్ ఆన్ కాలేదు, అది మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా లిక్కర్ క్యాంటీన్ లో మీకు ఫోర్ హండ్రెడ్ అండ్ సిక్స్ రూపీసా ఎంతుండే, మూడు వందల బ్లెండర్స్ ప్రైడ్. నేను ఎందుకంటే I don't drink, I don't know, I'm really sorry. Four eighty అంటే డబుల్ డబుల్ చేసిన ఘనత గత ప్రభుత్వానికి దక్కిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా తెలుసు. తప్పకుండా మళ్ళీ బ్యాక్ తీసుకురావడానికి పూర్తి ప్రయత్నం నాది ఉంటుంది. తప్పకుండా I stick to the commitment అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా
ఎక్కువ పాలిటిక్స్ గురించి మాట్లాడము, ఎందుకంటే this is not a political meeting, this is a ex service men with families ఆత్మీయ సమ్మేళనం. సో ఇక్కడ నేను ఓన్లీ టోటల్లీ ఎక్స్ సర్వీస్ మెన్స్ గురించి మాట్లాడుతున్నా. మన తెలంగాణలో there are lot of associations and every district, ప్రతి డిస్ట్రిక్ట్ ఒక ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఇట్లా ఉంటారు అన్న. సో మన మనలో ఒక చిన్న అంటే ఎవ్రీథింగ్ అంత ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క స్టెప్ మనం వేసే ప్రతి అడుగు అందరూ మనతో పాటు ఉన్న ఎక్స్ సర్వీస్ మెన్స్ కోసం వేస్తుంటారు. దీనిలో ఒకటే ఒక చిన్న లాగ్ ఉందన్న. లాగ్ ఏంటంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అబ్బాయి ఉన్నాడు సైనిక్ అని. అలా సైనిక్కి వాళ్ళ డాడీ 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 నాకు మంచి ప్యాంటు కొని అంటే ఒక ప్యాంటు కొనిచ్చాడు. సో ఆ ప్యాంటు వాడు ఇప్పుడు మూడు ఫీట్ల ప్యాంటు కావాలంటే వాళ్ళది ఏమైందంటే వాళ్ళ డాడీ ఫైవ్ ఫీట్ ప్యాంటు కొట్టించాడు. అయితే వాళ్ళు వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళాడు. డాడీ దగ్గరికి వెళ్ళి అలా కొంచెం ఎక్సర్వీస్ వాళ్ళు అందరూ ఒకసారి నేను చెప్పి చిన్న టూ పాయింట్స్ చెప్తాను, ఎక్కువ మాట్లాడాను, కాన్ఫిడెన్స్ ఇది జస్ట్ విన్నాను. సో ప్యాంటు కొన్నప్పుడు వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తాడు. డాడీ నాకు ప్యాంటు కొనిచ్చిన అది ఒక ఫీట్ ఎక్కువైంది డాడీ, జర కట్ చేసి. సో వీళ్ళ బేసికల్లీ వీళ్ళందరిది టైలర్ ఫ్యామిలీ, వాళ్ళ మమ్మీ డాడీ అందరూ మొత్తం కుటుంబంతో టైలర్ తోటి ఉంటారు కదా, అట్లాంటి ఫ్యామిలీ. సో సైనిక్ ఇట్లా వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళాడు. డాడీ ఇది ప్యాంట్ ఒక ఫీట్ ఎక్కువైంది జర కట్ చేసి డాడీ అని. డాడీ అంటాడు, బేటా నాకు చాలా షర్ట్లు ప్యాంట్లు కుట్టేది ఉంది, నువ్వు పోయి మమ్మీ దగ్గర పో అంటాడు. సైనిక్ ఏం చేస్తాడు, ఇప్పుడు వాళ్ళ మమ్మీ దగ్గర పోతాడు. మమ్మీ దగ్గర పోయి మమ్మీ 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 డాడీ మంచి ప్యాంటు కొనిచ్చిండు కానీ జర అది ఫీట్ ఎక్కువ ఉంది జర కట్ చేసి అమ్మ అంటాడు. బిడ్డ నేను ఇక అన్నం వండుతున్నా, ఇక అన్నం వండినాక నీకు కట్ చేస్తా అని బాబుని పంపించేస్తాడు. మళ్ళీ వాడు అక్క దగ్గర పోతాడు. అక్క దగ్గర పోతే welcome welcome Skylab Skylab Reddy గారు, welcome to the stage. So వాడు అక్క దగ్గర పోతాడు. అక్క దగ్గరికి వెళ్ళినప్పుడు అక్క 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 నాకు ఇది జర పెద్ద పెద్దగా అయిపోయింది, తమ్ముడు నేను ముగ్గులు వేస్తున్నా, ముగ్గులు వేసినాక నేను కట్ చేస్తున్నా అంటాడు. సో అప్పుడు అది వాడు కింద పెట్టేసి బయటికి ఆడుకొని పోతాడు.
సైనికుల సంక్షేమ సంఘం మరి మాజీ ఆధ్వర్యంలో మాజీ సైనికులు వారి కుటుంబాలతో ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జి మైనంపల్లి హనుమంతరావు గారు, వారిద్దరు కూడా మాజీ సైనికులకు సంబంధించి తప్పకుండా వారి సమస్యలు ఏవైతున్నాయో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి సంతోష్ రెడ్డి గారికి, ప్రదీప్ కుమార్ రెడ్డి గారికి ఇద్దరు కూడా మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఈరోజు ఇంతమంది కూడా గ్యాదర్ కావడం ఏదైతే ఉందో చాలా సంతోషించదగ్గ విషయం. మరి మీ యొక్క శ్రమ, ఈ దేశం కోసం మీరు చేసిన త్యాగము, మరి మొదట్లో చాలా మంది కళాకారులు మనకి పాటలు పాడి కూడా వినిపించారు. కాబట్టి ఇదే స్ఫూర్తితోటి మరి రేపు కేంద్రంలో, ఇక్కడ రాష్ట్రంలో మనం ప్రభుత్వ ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లి ఎక్స్ సర్వీస్ మెన్ సమస్యలు పరిష్కరించుకుందామని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి వచ్చిన అతిథులకు, వేదిక మీద ఉన్న అతిథులకు, కింద ఉన్నటువంటి మాజీ సైనికులందరూ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మరి సాయంత్రం ఆరు గంటలంటే ఆరు గంటలు కూడా చాలా మంది వచ్చి ఉన్నారు. ఇంత సమయం వెచ్చించి మరి మీ అమూల్యమైన సమయం వెచ్చించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు.